నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరోసారి అరెస్టుల పర్వం ప్రారంభం కాబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనం సృష్టించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు పైన జగన్మోహన్ రెడ్డి మాటలను ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి హత్య కేసు దర్యాప్తు చేయడానికి ఒక సిట్ అనేటువంటి బృందాన్ని ఏర్పాటు చేస్తే, అబ్బెబ్బే మాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన వాళ్ళు వేసిన సిట్ పైన ఏపీ పోలీసుల పైన మాకు నమ్మకం లేదు, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుని సిబిఐతో దర్యాప్తు చేయించాలి అని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు Supreme Court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఈలోపు ఎన్నికలు రానే వచ్చినాయి. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఆయన విజయం సాధించి. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత వివేకానందరెడ్డి గారి కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు అంతా కూడా ఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి నిష్పాక్షికంగా దర్యాప్తు జరుగుతుంది, నీ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటపడతారు, వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి శిక్ష వేస్తాడు అని చెప్పేసి అని భావించారు. కానీ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి తాను ఏదైతే Supreme Court లో సిబిఐ దర్యాప్తును కోరుతూ వేసినటువంటి పిటిషన్ ఉందో ఆ పిటిషన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్డ్రా చేసుకున్నారు. అక్కడే అందరికీ అనుమానాలు ప్రారంభమైనాయి. ఇక ఆయన ఒక సిట్టుని ఏర్పాటు చేసి తన ప్రభుత్వంలో ఆ సిట్టుతోటి దర్యాప్తు చేయిస్తా అన్నప్పుడు అప్పటికీ కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి కుటుంబ సభ్యులు అంటే సునీతారెడ్డి గారు కావచ్చు లేదా మిగతా వారందరూ కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిట్ ఏర్పడింది కాబట్టి సిట్ అయితే ఇంకాస్త వేగంగా దర్యాప్తు చేస్తుంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన ప్రత్యేక దృష్టి సారిస్తారు అనుకున్నారు. కానీ ఆ కేసు నత్తనడకన నడుస్తున్నటువంటి క్రమంలో అనుమానం వచ్చినటువంటి సునీతారెడ్డి గారు లేదు లేదు సిట్టు తోటి కాదు సిబిఐ తోటి దర్యాప్తు చేయించాలి అని చెప్పి ఏదైతే గనక Supreme Court కు వెళ్లారు. ఇక Supreme Court కూడా ఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు హై ప్రొఫైల్ కేసు కాబట్టి దానిపైన సిబిఐ దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సిబిఐ దర్యాప్తు చేయండి అంటూ Supreme Court ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కేసును ఏ రకంగా పక్కదారి పట్టించేందుకు లేదా ఈ కేసులో సిబిఐ దర్యాప్తు ముందుకు సాగనీయకుండా తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డం పెట్టి ఎలాంటి ఎలాంటి కుట్రలు చేసుకుంటూ వచ్చాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఆ కుట్రల్లో భాగమే కదా సిబిఐ లాంటి అత్యుత్తమమైనటువంటి దర్యాప్తు సంస్థ కూడా ఒక్క ఎంపీని అరెస్టు చేయడానికి మల్లగుల్లాలు పడినటువంటి పరిస్థితి. ఆఖరికి ఆ అరెస్ట్ అనేటువంటిది కేవలం కాగితాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇక ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి తనకున్న అధికారాన్ని అడ్డం వేసి ఈ కేసులో దర్యాప్తు ముందుకు సాగనీయకుండా, అవినాష్ రెడ్డి అరెస్టు కానీయకుండా ఎలాంటి ఎలాంటి అడ్డంకులు సృష్టించారు అనేటువంటిది కూడా అందరికీ తెలుసు. ఎప్పటికప్పుడు సిబిఐ వాళ్ళు విచారణ కోసం అవినాష్ రెడ్డిని పిలవటం, మరి ఆ అవినాష్ రెడ్డి తప్పించుకోవటం, అయినా కూడా సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకోలేకపోవటం. ఇక ఈ క్రమంలో ఒకానొక దశలో సిబిఐ అధికారులు పులివెందుల వెళ్ళి అక్కడ విచారణ చేస్తూ ఉంటే ఆ సిబిఐ అధికారులు ప్రయాణం చేసేటువంటి వాహనం డ్రైవర్ని కూడా కొంతమంది వ్యక్తులు వెళ్ళి బెదిరించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అంటే సిబిఐ వాళ్ళని కూడా భయపెట్టి వాళ్ళు విచారణ చేయకుండా అక్కడి నుంచి పారిపోవాలి, అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోవాలి, ఆ విచారణని అక్కడికక్కడే వదిలేసి అనే విధంగా బెదిరింపులకి పాల్పడ్డారు. ఇక ఇంకో సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి మరి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని వినియోగించి ఈ కేసులో కీలక సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులతోటి ఏ రకంగా సిబిఐ అధికారులపైనే కేసులు పెట్టించారో మనం చూసాం. ఆ రోజున వివేకానందరెడ్డి గారి హత్య కేసుని దర్యాప్తు చేస్తున్నటువంటి రామ్ సింగ్ గారి పైన కేసు పెట్టారు. వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె పైన, ఆమె భర్త పైన, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి పైన, వాళ్ళిద్దరి పైన కూడా కేసులు పెట్టారు. కారణం ఏమిటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు, అలాగే రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఆమె భర్త, వాళ్ళిద్దరూ కూడా ఏదైతే వివేకానందరెడ్డి గారి మాజీ పిఏగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి ఆయన పైన దాడి చేశారని, ఆయన పైన బెదిరింపులకు పాల్పడ్డారని, బెదిరింపులకు పాల్పడి తనతోటి తప్పుడు సాక్ష్యాలు చెప్పమని ఆయన పైన ఒత్తిడి తెస్తా ఉన్నారు, ఆయన పైన దాడికి కూడా దిగారు అని చెప్పి అదే కృష్ణారెడ్డి చేత కేసులు పెట్టించారు. కేసులు పెట్టించినటువంటి క్రమంలో దాని విచారణ జరగాలి కదా, మరి ఆయన కూడా విచారణ చేస్తారు కదా. ఆ విచారణ ఎక్కడ చేశారు, ఏ రకంగా చేశారు అంటే పోలీస్ స్టేషన్లో చేయాలి. సహజంగా ఎక్కడైనా కూడా అరెస్ట్ చేసినప్పుడో, లేదంటే ఎవరిపైన కేసు ఉన్నప్పుడో, లేదంటే ఎవరినైనా కూడా ఏదైనా కేసులో విచారణ చేయాలన్నప్పుడు అది ప్రభుత్వ కార్యాలయం అంటే దర్యాప్తు సంస్థకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో చేయాలి. కానీ ఇక్కడ పిఏ కృష్ణారెడ్డిని ఎక్కడ విచారించారయ్యా అంటే ఒక పోలీస్ అధికారి, పోలీస్ అధికారి ఇంట్లో విచారించారు. ఆ పోలీస్ అధికారి కూడా ఎవరు పోలీస్ స్టేషన్ ఆఫీసరా, ఆయన ఏమైనా కూడా ఎంక్వైరీ ఆఫీసరా, విచారణ అధికారా అంటే కాదు. ఒక సిఐ స్థాయి అధికారి ఒక పోలీస్ స్టేషన్కు ఉంటారు, ఒక ఎస్ఐ ఉంటారు. కానీ ఆ సిఐలతోటి ఎస్ఐలతోటి ఎవరితోటి విచారణ చేయించలేదు, ఒక ఏఎస్ఐ తోటి విచారణ జరిపించారు. ఆ ఏఎస్ఐ పేరే రామకృష్ణారెడ్డి. ఆయనతోటి ఎందుకు విచారణ చేపించారు అని అంటే ఆయన అప్పటికే ఆ జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఏఎస్పి రాజశేఖర్ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తి. అందుకని చెప్పి ఈ పిఏ కృష్ణారెడ్డి కేసు పెట్టిన తర్వాత ఆయన్ని విచారణ చేయడానికి అని చెప్పి ఏదైతే గనక ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ఇంట్లో అదే ఏఎస్పీగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి, ఈ రామకృష్ణారెడ్డి ఏఎస్ఐ వీళ్ళిద్దరూ కలిపి పిఏ కృష్ణారెడ్డిని విచారణ చేశారు. ఆ విచారణలో కూడా ఏం చెప్పారు, ఏం చెప్పించారు, ఇవన్నీ కూడా ఆ తర్వాత కాలంలో సునీతారెడ్డి గారే మీడియా సమావేశాలు పెట్టి మరి బయట చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసాం. కేవలం కేసు దర్యాప్తు ముందుకు సాగకూడదు, కేసును పూర్తిగా పక్కదారి పట్టించేందుకు సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త పైన కూడా కృష్ణారెడ్డి అనేటువంటి ఒక మాజీ పిఏని అడ్డం పెట్టుకుని కేసులు పెట్టించి వాళ్ళు భయపడి ఇక ఈ కేసులు అనేటువంటి దాంట్లో దర్యాప్తు కోసం ఇంకే కోర్టు మెట్లు ఎక్కకూడదు, ఎక్కడికి కూడా న్యాయస్థానాల దగ్గర తిరగకూడదు, ఈ కేసు అనేటువంటిది విచారణ ఇక్కడతోటి ఆగిపోవాలి. ఇవే ఆ కారణాలు, ఇవే ఆలోచనలతోటి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డేస్తే అవినాష్ రెడ్డి మరి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కడప జిల్లాలో పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేటువంటి దాని దర్యాప్తు పక్కదారి పట్టే విధంగా ఈ కుట్రలన్నీ చేశారు. అయితే వీటన్నిటిపైన కూడా సునీతారెడ్డి గారు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఆమె పైన, ఆమె భర్త పైన కేసులు పెట్టినా, వేధింపులకు గురి చేసినా, భయపెట్టాలని చూసినా ఆవిడైతే ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఆవిడ పోరాటం మాత్రం కొనసాగిస్తానే ఉన్నారు. అయితే రామ్ సింగ్ ఆ రోజున ఏదైతే గనక సిబిఐ ఎస్పీగా ఉండి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఆయన విచారణ చేస్తా ఉన్నారో ఆయన పైన కూడా కేసు పెట్టడం, ఆ తర్వాతి కాలంలో ఆయన్ని కూడా ఈ కేసు నుంచి తప్పించేటువంటి పరిణామాలకి దారి తీసింది. ఎందుకంటే పిఏ కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన్ని ప్రలోభ పెట్టారా, బెదిరింపులకు పాల్పడ్డారా, భయపెట్టారా, ఏ రకంగా ఆయన్ని లొంగ తీసుకున్నారో తెలియదు. కానీ కృష్ణారెడ్డి చేత కేసులు పెట్టించిన తర్వాత రామ్ సింగ్ గారు కూడా ఈ కేసు నుంచి బదిలీ అయి పక్కకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు పైన దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే దాదాపు ఒక ఎనిమిది నెలలు పది నెలల క్రితం సునీతారెడ్డి గారు మరి ఈ కేసు విచారణ క్రమంలో కొన్ని Supreme Court లో తమకు సంబంధించినటువంటి వాదనలు వినిపించినటువంటి క్రమంలో ముఖ్యంగా తన పైన తన భర్త పైన కేసులు పెట్టారు. ఇవి తప్పుడు కేసులు, వీటిపైన కూడా ఇప్పుడు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది, సిబిఐని ఆ దిశగా దర్యాప్తు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని కోరినటువంటి క్రమంలో Supreme Court కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుకు సంబంధించి అసలు వివరాలు ఏమిటి అనేటువంటి తెలుసుకోవడానికి ఎస్ దీనిపైన విచారణ చేయండి అని చెప్పింది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి రాష్ట్ర పోలీసులు ఆ రోజున ఈ రామకృష్ణారెడ్డి, రాజశేఖర రెడ్డి ఏఎస్ఐ, ఏఎస్పీ వీళ్ళిద్దరూ కూడా ఏదైతే సునీతారెడ్డి గారి పైన, రాజశేఖర రెడ్డి గారి పైన, అలాగే సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ గారి పైన పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఈ పిఏ కృష్ణారెడ్డి, ఆ కేసులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో ఎంతవరకు పారదర్శకత ఉంది, అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి అనేటువంటి అంశాలు వెలుగు తీయటానికని చెప్పి ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఎస్ ఆయన విచారణ అనేటువంటిది ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ఇంట్లో, ఎవరిది, వివేకానందరెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి విచారణ ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ఇంట్లో జరిగింది. అది కూడా ఏఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి, అతను అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి అధికారిగా పేరు పొందినటువంటి వ్యక్తి. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ విచారణ జరిగింది అనేటువంటిది నిగ్గు తేలడంతో ప్రభుత్వం కూడా Supreme Court లో ఒక అఫిడవిట్ని అయితే కనుక దాఖలు చేసింది. ముఖ్యంగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య కేసులో మరి ఏదైతే పిఏ కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఇవన్నీ కూడా తప్పుడు ఫిర్యాదులు, కేవలం కేసుని పక్కదారు పట్టించే విధంగానే ఇవన్నీ ఉన్నాయి. ఆయన విచారణ కూడా ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లోనో ఏ దర్యాప్తు సంస్థకు సంబంధించినటువంటి కార్యాలయంలో జరగలేదు, ఇవన్నీ కూడా ఒక పోలీస్ అధికారి ఇంట్లో ప్రైవేట్గా జరిగినాయి. కాబట్టి ఈ కేసులన్నీ కూడా తప్పుడు కేసులు అంటూ ప్రభుత్వం కూడా తాము ఒక అఫిడవిట్ దాఖలు చేసినటువంటి క్రమంలో అందులో ఈ అంశాలను కూడా పొందుపరిచింది. ఈ క్రమంలో Supreme Court మరి ఈ కేసు పైన కొంత సీరియస్గానే ఈ కేసును తీసుకుని దీనిపైన అంటే పిఏ కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఆ రోజున ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సునీతారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, అలాగే సిబిఐఎస్పీ రామ్ సింగ్ పైన పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిపైన దర్యాప్తు చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో అక్కడ కడప జిల్లా డిఎస్పీగా ఉన్నటువంటి ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో ఆ మురళీ నాయక్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ దర్యాప్తు చేసేటువంటి బాధ్యతలు, అంటే విచారణ చేసేటువంటి బాధ్యతలు అప్పగించింది. ఇక ఎనిమిది నెలలుగా మురళీ నాయక్ గారు దాదాపు ఇరవై రెండు మంది సాక్షులను ఆయన విచారించారు ఈ కేసుకు సంబంధించి, ఏదైతే పిఏ కృష్ణారెడ్డి పెట్టినటువంటి కేసులకు సంబంధించి. అయితే వాళ్ళందరినీ విచారించినటువంటి క్రమంలో పూర్తిగా ఆయన ఆ కేసుకు సంబంధించినటువంటి సమాచారం మొత్తాన్ని కూడా ఆయన సంపాదించారు. దానికి సంబంధించి ఒక నివేదికని, ఎందుకంటే ఈ కేసుని పూర్తిగా విచారణ చేసి దీనికి సంబంధించినటువంటి క్లోజర్ డాక్యుమెంట్స్ అనేటువంటిది మాకు సమర్పించండి అని చెప్పి Supreme Court ఆదేశాలు జారీ చేసింది. అందుకని ఆ కేసుల పైన ఎనిమిది నెలలుగా విచారణ చేస్తా ఉన్నారు మురళీ నాయక్ గారు. దానికి సంబంధించి ఇరవై రెండు మంది సాక్షులను కూడా విచారించారు. దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదికను కూడా సిద్ధం చేశారు. అయితే ఆ నివేదికలో ఎస్ ఆ రోజున పిఏ కృష్ణారెడ్డి పెట్టినటువంటి కేసులు అవన్నీ కూడా కొంతమంది వ్యక్తుల ప్రోద్బలం, అంటే ఆ రోజునే కొన్ని విమర్శలు వచ్చినాయి, కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా అవినాష్ రెడ్డి ఆయన ప్రోద్బలంతో పిఏ కృష్ణారెడ్డి సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి పైన, అలాగే సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ గారి పైన, వీళ్ళందరిపైన కూడా అవినాష్ రెడ్డి ఒత్తిడితోటో ఆయన ప్రోద్బలంతోటో పిఏ కృష్ణారెడ్డి కేసులు పెట్టాడు అని ఆ రోజునే విన్నాం. ఇప్పుడు ఏదైతే గనక పులివెందుల డిఎస్పీగా ఉన్నటువంటి మురళీ నాయక్ గారు ఎనిమిది నెలలుగా చేస్తున్నటువంటి విచారణలో కూడా ఈ అంశాలన్నీ వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఆ కేసుల పైన విచారణ చేసినటువంటి ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, అలాగే అప్పటి ఏఎస్పీగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి, ప్రస్తుతం ఆయన రిటైర్ అయిపోయి ఉన్నారు, వాళ్ళిద్దరిపైన కూడా రేపు Supreme Court లో ఈ క్లోజర్ డాక్యుమెంట్స్ అనేటువంటిది ప్రొడ్యూస్ చేసిన తర్వాత, ఈ నివేదిక పూర్తిగా Supreme Court కి సమర్పించిన తర్వాత Supreme Court ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారంగా ఈ ఇద్దరు పోలీస్ అధికారుల పైన కూడా కేసులు నమోదయ్యేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. మరి ఈ క్రమంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇప్పటి వరకు చూస్తే అటు దస్తగిరి దగ్గర నుంచి YS Avinash Reddy వరకు ఆ ఎనిమిది మందిని అరెస్టులు అయితే చేశారు. ఇప్పటి వరకు అధికారులకు సంబంధించి ఆ రోజున కేసులు విచారణ చేసినటువంటి అధికారులకు సంబంధించి ఎక్కడ అరెస్టులు అనేటువంటి చూడలేదు. కానీ ఇప్పుడు మాత్రం మొట్టమొదటిగా ఇద్దరు పోలీస్ అధికారులు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని పక్కదారి పట్టించేలాగా అధికారి దుర్వినియోగానికి పాల్పడినటువంటి పోలీసుల పైన మొట్టమొదటిసారిగా కేసులు కూడా నమోదయ్యేటువంటి పరిణామాలు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఈ అరెస్టులు అనేటువంటిది ఇక్కడతో ఆగుతాయా, తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా పోతాయా అనేటువంటిది మాత్రం రేపు Supreme Court ఇచ్చేటువంటి ఆదేశాలని ఆధారంగా స్పష్టమయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.